హలో ఫ్రెండ్స్, మేమైతే మా ఇద్దరు కిడ్స్ని తీసుకొని అయితే బయటకు అయితే వెళ్ళానండి. సాటర్డే వ్లాగ్ ఇది. ఏంటంటే మా జస్వితాకి అయితే 5 ఇయర్స్ ఇంజెక్షన్ అయితే వెయ్యాలి ఈరోజు. అందుకని వేపిద్దామని చెప్పి తీసుకెళ్ళాను. అగోండి హుషారుగా అయితే వెళ్తుంది. ఎక్కడికనేది చెప్పలేదు, నేను చెప్తే ముందే ఏడ్చేసి నేను రాను అంటది. అందుకే చెల్లికి వ్యాక్సిన్ వేపిస్తానని చెప్పి జస్వితాని తీసుకెళ్ళాను, ఇద్దరిని తీసుకెళ్ళాను. ఇక్కడైతే కూర్చొని వెయిట్ చేస్తున్నామండి. అదిగోండి కూర్చొని ఇద్దరు మామూలుగా చూస్తున్నారు, ఎక్కడికి వచ్చాం అన్నట్టుగా చూస్తున్నారు వాళ్ళైతే. కాకపోతే వాళ్ళకి వ్యాక్సిన్ వేస్తారు జస్వితాకని అయితే తెలియదు. సడన్గా వేపిద్దామని తీసుకెళ్ళాను, మళ్ళీ భయపడి ఏడ్చిద్దని. అదిగోండి చూడండి, పాప అయితే భలే హుషారుగా అక్కడ మా అమ్మాయి ఆడుకుంటుంది. బయటికి తీసుకెళ్తే చాలా అంటే చాలా ఇష్టం అమ్మాయికి. అదిగోండి ఇంకా వెయిట్ చేస్తున్నాం, ఇప్పుడే వచ్చారు స్టాఫ్ అయితే వచ్చారు. ఇప్పుడైతే వ్యాక్సిన్కి రెడీ చేస్తున్నారని కాబట్టి మేము వెయిట్ చేయాల్సి వచ్చింది. అదిగోండి మా పిల్లలు అయితే అలాగే కూర్చున్నారు. కాసేపు కూర్చొని వాటర్ తాగి కాసేపు మేము కూర్చున్నాం. ఇంతలోగా అదిగోండి పిల్లలిద్దరూ చాలా సరదాగా ఆడుకున్నారండి కాసేపు. అదంటే టైర్స్ నెక్స్ట్ గ్లాసెస్ అవన్నీ చూసుకుంటా చాలా చక్కగా ఆడుకున్నారు. మా జెస్సీకి తెలియదుగా వ్యాక్సిన్ వేపిస్తామని. అదిగోండి మేడం అయితే ఇప్పుడే వచ్చారు. ఇప్పుడు వ్యాక్సిన్స్ పిల్లలకి వేసేదైతే ఈవిడేనండి. చూడండి ఈవిడే ఏఎన్ఎం గారు. మాకు ఫస్ట్ నుంచి మా జస్వితకి చిన్నప్పటి నుంచి డే బేబీస్ నుంచి ఈమెనండి వేసేది వ్యాక్సిన్స్. ఇద్దరు పిల్లలకి ఈమె. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, చాలా మంచిగా చేస్తారండి ఇంజక్షన్లు, నొప్పి రాకుండా చేస్తారు. అదిగోండి మా పాపకైతే వ్యాక్సిన్ అయిపోయిందండి. ఎందుకంటే వ్యాక్సిన్ వేసేటప్పుడు తీయలేదండి, వీడియో తీయటం కుదరలేదు కాబట్టి ఏడ్చింది, బాగా ఏడ్చింది. అందుకని వీడియో నేను తీయలేదు. అదిగోండి ఫేస్ చూడండి ఎంత డల్గా పెట్టింది, నొప్పి పుడుతుంది మమ్మీ అని చెప్పి ఏడుస్తుంది. ఇంక నేను అలాగే కొంచెం ఫోటో వైపు చూడు, కెమెరా వైపు చూడు అని చెప్పి ఇంకా చూపిస్తున్నాను. ఇంకా అయితే అయిపోయిందండి. ఇంక నెక్స్ట్ చిన్న పాపకి వేస్తారు చూడండి.
ఫోన్ చేసి రమ్మనొచ్చుగా.
బాగానే వచ్చాడు.
ఎండలు ఏం లేవుగా, ఎండేసుగా ఉన్నాయా?
ఏం
చేస్తా కొంచెం.
బట్.